అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్. మిత్రులారా, గత 2 సంవత్సరాలుగా పాలస్తీనా దేశాన్ని ఇజ్రాయిల్ అమెరికన్ సామ్రాజ్యవాద అండతో ఆక్రమించుకోవడం, యుద్ధం కాదు జాతి హననం చేయడం, సుమారు 70,000 మందిని పిల్లలు, పసిపిల్లలు, మహిళలు, వృద్ధులు అని చూడకుండా వాళ్ళందరినీ చంపేయడం, లక్షలాది మంది క్షతగాత్రులు అవ్వడం, ప్రపంచ మానవాళి మొత్తం కూడా ఈ యుద్ధాన్ని ఆపండి, మానవత్వం పరిడవిల్లాలి, ప్రపంచ శాంతి పరిడవిల్లాలని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఈ జాతి హననం ఏదైతే జరుగుతూ ఉందో, ఈ మారణ హోమం ఏదైతే జరుగుతూ ఉందో, దీనికి అసలు కారణం పెట్టుబడిదారీ వ్యవస్థ, దాని యొక్క అత్యున్నత దశ, వ్యవస్థ యొక్క అత్యున్నత దశ అయినటువంటి సామ్రాజ్యవాదం అని చెప్పి భావిస్తూ నాకున్నటువంటి ఆవేదనను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సామ్రాజ్యవాది ఓ యుద్ధోన్మాది, అంతర్జాతీయ సమాజం కోరుతుంది ప్రపంచ శాంతి. దారుణ మారణ హోమాన్ని సృష్టించే ఆ యుద్ధాల్నే నరజాతి వద్దంటుంది సామ్రాజ్యవాది ఓ యుద్ధోన్మాది. దేశ ఆంతరంగిక వ్యవహారాల్లో తలదూర్చేవాడా, ప్రజాప్రభుత్వాలనే కూల్చేవాడా? జాతి హననం యుద్ధ ప్రళయం నీ నైజం. నాడు ఇరాక్, నేడు పాలస్తీనా, గాజా, వెనుజులాలే దీనికి నిలువెత్తు సాక్ష్యం. యుద్ధం కాదు నీ ఉద్దేశం, ఆయిల్పై ఆధిపత్యం అది నీకు అవసరం. సామ్రాజ్యవాది ఓ యుద్ధోన్మాది, అంతర్జాతీయ సమాజం కోరుతుంది ప్రపంచ శాంతి. ప్రపంచాన్నే కబళిస్తున్న ఓ రాక్షస, ఏకధ్రువ ప్రపంచంగా ఏలిందిక చాలురా. బ్రిక్స్, షాంఘై అంటూ బహుళ ధ్రువ ప్రపంచం వైపుగా అడుగెడుతుందిరా. సామ్రాజ్యవాది ఓ యుద్ధోన్మాది, అంతర్జాతీయ సమాజం కోరుతుంది ప్రపంచ శాంతి. సంక్షోభం అనివార్యం, నీవు కాదు ప్రత్యామ్నాయం. జీజన్ అంటుంది యువతరం, సోషలిజం సమాధానం అంటుంది నవ సమాజం, యువ సమాజం. సామ్రాజ్యవాది ఓ యుద్ధోన్మాది, అంతర్జాతీయ సమాజం కోరుతుంది ప్రపంచ శాంతి. జై హింద్.